హాయ్ అండి, అస్సలం అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో గుంత పొంగనాలు చేసుకుందామండి. ఎలా చేయాలో చూసేద్దాము. దోశ పిండి తీసుకున్నానండి నేను. ఆనియన్ ఇలా కోసి పెట్టుకున్నానండి. శనగ్గింజలు, కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. కడాయి పెట్టుకున్నానండి. ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ పోసుకొని ఆనియన్ వేసుకున్నానండి. నూనెలో బాగా ఆనియన్ బాగా ఫ్రై చేసుకోవాలండి. శనగ్గింజలు వేసుకుందాము. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకుందాము. పసుపు వేసి ఇలా బాగా కలుపుకుందామండి. కరివేపాకు, కొత్తిమీర ఇలా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నానండి. చల్లారించుకోవాలి. చల్లారించుకున్నాక పిండిలో ఎత్తి దోశ పిండిలోకి వేసేయాలండి. సాల్టు, వంట సోడా వేసి బాగా కలుపుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపి పెట్టుకున్నానండి నేను. పెనుం పెట్టుకున్నానండి. నూనె వేసుకుందాము. ఒకటొకటి ఇలా మెల్లింగా వేసుకోవాలండి. ఇలా వేసి ఇలా గుంతల్లో వేసుకోవాలండి. కొంచెంసేపు మూసి పెట్టుకుందామండి. ఒక ఐదు నిమిషాలు మూసిపెట్టి ఇలా ఇలా తీసి ఇలా తిప్పుకోవాలండి. ఒకటొకటి తిప్పి పెట్టుకోవాలండి. ఇలా తిప్పుకున్నాను. ఇలా అన్నీ తిప్పేసి కొంచెంసేపు మళ్ళీ నేను మూసిపెట్టినానండి. ఇలా కొంచెంసేపు మూసిపెట్టేసి రెడీ అయిపోయిందండి. పక్కలో తీసి పెట్టుకుందాము.
ఇలా తీసి పెట్టుకున్నానండి నేను. నేను Palli chutney చేసుకున్నానండి. Palli chutney తింటే బాగుంటుందండి. ఇలా ఇలా తుంచి చూస్తే కూడా పచ్చిగా ఉండదండి. ఇలా స్లో మంటలో చేసుకోవాలండి. టేస్టీ బాగుందండి. టేస్టీ టేస్టీ గుంత పొంగనాలు రెడీ అయిపోయినాయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్లో ఎలా ఉందో పెట్టండి.